తులసివనం అనే గ్రామంలో దామిని, గిరీశం అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉన్నారు. వారు చాలా పిసినారివారు. ఒకరోజు గిరీశం తన ఇంటికి వస్తూ ఉండగా దారిలో కొంతమంది వేరే వాళ్ల ఇంటి ముందు నిలబడి,
అన్నా, ఈసారి మన వీధిలో ఏ వీధిలో కూడా లేనటువంటి పెద్ద దుర్గాదేవి అమ్మవారి ప్రతిమ ప్రతిష్ఠిస్తున్నాం. అందుకు మీరు ఎంతో కొంత తోచినంత చందా ఇవ్వండి. అవునా? ఈసారి మనం చాలా ఘనంగా అమ్మవారి పండుగ చేసుకోవాలి. ఇదిగో నా చందా
అంటూ అతను వాళ్లకి తన చందాగా కొంత డబ్బిచ్చాడు. అలా వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్లి చందా అడుగుతున్నారు. అది చూసిన గిరీశం త్వర త్వరగా ఇంటికెళ్ళిపోయి తలుపులు మూసేశాడు. అది చూసిన భార్య దామిని,
ఏంటండి, ఏం జరిగింది? ఎందుకలా టెన్షన్ పడుతున్నారు? ఏమైంది?
అప్పుడు గిరీశం,
బయట దుర్గాదేవి అమ్మవారి ప్రతిమ పెడుతున్నామని చందాలు అడగడానికి వస్తున్నారు. అందుకే తలుపులు మూసేశాను. అవునా? ఈ విషయం ఇంత ఆలస్యంగా చెప్తారేంటి? మీరింట్లోకి రావడం అయితే ఎవరూ కూడా చూడలేదు గదా? ఎవ్వరూ చూడలేదు. అవునా? అయితే ఉండండి
అంటూ దామిని ఇంటి వెనుక వైపుకి వెళ్తుండగా అది చూసిన గిరీశం,
దామిని, ఎక్కడికెళ్తున్నావు? అవతల వాళ్ళొచ్చేస్తున్నారు. వాళ్ళు గనక మనల్ని చూశారంటే మాత్రం ఇంకేమైనా ఉందా? నాకన్నీ తెలుసు, కాసేపు మీరేమీ మాట్లాడకుండా ఉంటారా
అని చెప్పి దామిని ఇంటి వెనుక భాగం గుండా ఇంటి ముందుకు వెళ్ళి ఇంటికి తాళం వేసి మళ్ళీ ఇంటి వెనుక మార్గం నుండి ఇంట్లోకొచ్చింది. దామిని అసలేం చేసిందో అర్థం కాని గిరీశం,
దామిని, ఏం చేశావు నువ్వు? ఎక్కడికెళ్ళావు
అని అడుగుతుండగా అప్పుడే తలుపు బయట అడుగుల శబ్దం విని ఇద్దరూ మాట్లాడకుండా ఉండిపోయారు. అప్పుడు చందా కోసం వచ్చిన వాళ్ళందరూ గిరీశం ఇంటికి ఉన్న తాళం చూసి,
అరే, ఈ గిరీశం ఎక్కడికెళ్ళాడు? పొద్దున్నే చూశానే ఇంట్లో. ఏదో పని మీద బయటికెళ్ళాడు కావచ్చులే, పద మనమొచ్చి రేపడుగుదాం
అనుకుంటూ అందరూ అక్కడి నుండి వేరే ఇళ్లకి వెళ్లి చందాలు వసూలు చేస్తున్నారు. దాంతో ఈ ఇద్దరు పిసినారి భార్యాభర్తలు ఊపిరి పీల్చుకుని,
హమ్మయ్యా, నీ బుర్రవాడి బతికించావే. లేదంటే ఈరోజసలు ఎన్ని డబ్బులు ఇవ్వాల్సొచ్చేదో ఏంటో. అవునవును, వంద రూపాయలైనా సరే ఇవ్వాల్సొచ్చేది
అని అనుకుంటూ వాళ్లకి చందా కట్టకుండా తప్పించుకున్నారు. అలా ఆ రోజు నుండి చందా కోసం ఎవరొచ్చినా కూడా ముందే వాళ్ళు ఇంటికి తాళం వేసుకుని ఇంట్లో ఉండేవాళ్లు. అలా వాళ్ళు చందా ఇవ్వకుండా తప్పించుకున్నారు. తర్వాత కొన్ని రోజులకి దసరా పండుగకి అమ్మవారి ప్రతిమని ప్రతిష్ఠించారు. అది చూసి గిరీశం చాలా సంతోషంగా ఇంటికెళ్లగా ఇంట్లో దామిని కూర చేయటం కోసం కూరగాయలు కోస్తుంది. అది చూసిన గిరీశం,
ఏంటసలు ఏం చేస్తున్నావు దామిని? ఈరోజు అమ్మవారి ప్రతిమని ప్రతిష్ఠించారు
అంటూ చెప్పాడు. అప్పుడు దామిని ఎంతో సంతోషంగా తను కోస్తున్న కూరగాయలాపేసి, అవునా, ఈ విషయం ముందు చెప్పవే, ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను. ఇక మనం తొమ్మిది రోజులు మన ఇంట్లో వంట చెయ్యక్కర్లేదు, ఎంచక్కా అమ్మవారి ప్రసాదాలు తినేయొచ్చు అంటూ చెప్పింది. ఆ రోజు రాత్రి ఆ ఇద్దరు భార్యాభర్తలు దుర్గామాత దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. దామిని తన చేతిలో కొన్ని టిఫిన్ బాక్సులు పట్టుకుని, పదండి వెళ్దాం. గిరీశం అప్పుడు దామిని చేతిలో ఉన్న టిఫిన్ బాక్సులు చూసి,
ఏంటి దామిని ఆ బాక్సులు? ఆ బాక్సులలో ఏం పెట్టావు?
ఏం లేవండి, ఇవి ఖాళీ బాక్సులే.
అవునా? మరి మనం ఉట్టి చేతులతో వెళ్తే మరేమీ కాదు కదా, ఎవరూ ఏమీ అనుకోరు కదా.
వట్టి చేతులతో ఎవరెళ్తున్నారండి, ఇదిగో రెండు బాక్సులలో ప్రసాదం తీసుకెళ్తున్నాం కదా అంటూ చెప్పింది. ఆ మాటలు గిరీశానికి ఏమీ అర్థం కాలేదు.
అదేంటి దామిని, ఈ ప్రసాదాలు ఎప్పుడు చేసావు నాకు తెలియకుండా?
అబ్బా, అది కాదండి, నేను ఏ ప్రసాదాలు చెయ్యలేదు, ఇవి ఖాళీ బాక్సులే. కానీ ఎవరైనా చూసేవాళ్లకి మాత్రం ఇందులో ప్రసాదాలు తెస్తున్నట్టుగా మనం నటించాలి అని తన ప్లాన్ అంతా గిరీశంకి వివరించి చెప్పింది.
ఆహా, ఎంత మంచి ప్లాన్ వేశావు దామిని, తొందరగా పద
అంటూ ఇద్దరూ కలిసి ఆ వీధిలో ఉన్న దుర్గామాత ప్రతిమ దగ్గరికి వెళ్లారు. అక్కడ భక్తులందరూ అమ్మవారికి నైవేద్యాలు పెడుతూ అమ్మవారిని పూజిస్తున్నారు. అలా ఉండగా ఆ ఇద్దరు భార్యాభర్తల చూపు మాత్రం ఎంతకీ కూడా ఆ ప్రసాదాలు నైవేద్యాల మీద తప్ప ఇంకా వేటి మీద లేదు.
ఆహా, ఎన్ని ప్రసాదాలు, ఎన్ని నైవేద్యాలు! ఈ తొమ్మిది రోజులు వీటితో గట్టిగా తింటే చాలు, నెల రోజులు ఇక తినాల్సిన అవసరం ఉండదు.
మీరు ముందు వచ్చిన పని చూడండి.
అవునవును, అసలు నేను మర్చిపోయాను
అనుకుంటూ తమ వెంట తెచ్చిన బాక్సులను అమ్మవారి ముందు పెడుతున్నట్టుగా నటించి అక్కడున్న అన్ని ప్రసాదాలు ఎవరికీ తెలియకుండా మెల్లిగా బాక్సులలో వేసుకుంటూ ఉన్నారు. అలా ఆ బాక్సుల నిండా ప్రసాదాలు నింపుకొని ఇంటికి తీసుకుని వెళ్లి కడుపు నిండా భోంచేశారు. అలా వారు రోజూ అమ్మవారి దగ్గరికి వెళ్లి అక్కడున్న ప్రసాదాలు తీసుకుని వెళ్లి తినటం ఇదే తంతుగా జరుగుతుంది.
అరే, అసలేంటి ప్రసాదాలన్నీ ఎక్కడ మాయమైపోతున్నాయబ్బా? అసలు అమ్మవారికి సమర్పించిన తరువాత కనిపించటమే లేదు
అలా అక్కడున్న వాళ్ళందరూ అనుకుంటున్నారు. వాళ్లతో పాటుగా దామిని ఇంకా గిరీశం కూడా వారికేమీ తెలియనట్టు వాళ్ళు కూడా ఎలా మాయమవుతున్నాయంటూ ఉన్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు రాత్రి ఎప్పటిలాగే అమ్మవారి దగ్గర నుండి ప్రసాదాలు తెచ్చుకుని తినేసి పడుకున్నారు. అప్పుడు దామిని పడుకోగా తనకి కొన్ని పులి అరుపులు వినిపించాయి. దామిని భయపడుతూ లేచి బయటికి వెళ్లి చూడగా తన ఎదురుగా అమ్మవారు పులి మీద కూర్చొని చాలా కోపంగా దామినిని చూస్తూ, దామిని, నువ్వు నీ భర్త ఇద్దరూ కలిసి నాకు సమర్పించిన ప్రసాదాలను నేను తినకముందే దొంగతనం చేసి తీసుకెళ్తున్నారు. నేను మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అంటూ కలలో పులి పెద్దగా గాండ్రిస్తూ దామిని మీదకొచ్చింది. అప్పుడు వెంటనే దామిని నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి పెద్దగా అరిచింది. దాంతో పక్కనే ఉన్న గిరీశం కూడా లేచి,
ఏంటి దామిని, ఏమైంది? ఎందుకలా అరిచావు?
అంటూ అడిగాడు. అప్పుడు దామిని భయపడుతూ,
అమ్మవారు పులి కల
అంటూ తడబడుతూ కలలో వచ్చిన విషయాన్ని వివరించి చెప్పింది. అప్పుడు గిరీశం నవ్వుతూ,
భలే తమాషా కలొచ్చింది నీకు, పడుకో
అని చెప్పి గిరీశం దామినిని పడుకోబెట్టాడు. తరువాత కొద్దిసేపటికి దామినికి వచ్చినట్టే గిరీశానికి కూడా కలలో అమ్మవారు పులిమీద కూర్చుని కోపంగా ఉండి గిరీశం మీదకి పులిని పంపించింది. దాంతో గిరీశం కూడా భయపడి ఉలిక్కిపడి లేచి పెద్దగా అరిచాడు. అలా ఆ రోజంతా వాళ్లకి కలలో అమ్మవారు వస్తూనే ఉన్నారు. తెల్లారింది.
ఏవండి, నాకు చాలా భయంగా ఉందండి. నువ్వేం భయపడకు దామిని, మనం వెళ్ళి జరిగిన విషయమంతా మన పూజారికి చెప్పి అడుగుదాం
అంటూ చెప్పాడు గిరీశం. అలా భార్యాభర్తలిద్దరూ పూజారి దగ్గరికి వెళ్లి వాళ్లకి వచ్చిన కలల గురించి చెప్పారు. అప్పుడు ఆ పూజారి వాళ్ళు చెప్పింది విని,
అమ్మవారు అలా కలలో వచ్చారంటే మీరేదో తప్పు చేశారు, అదేమిటో చెప్పండి
అని అడగ్గా ఆ పిసినారి భార్యాభర్తలిద్దరూ వాళ్ళు చేస్తున్న దొంగతనాల గురించి చెప్పారు. అప్పుడు పూజారి,
అమ్మవారి నైవేద్యాలు ఆమె అనుమతి లేకుండా తీసుకువెళ్తే ఆమెకి కోపం రాదా చెప్పండి? పూజారి గారు, తప్పైపోయింది, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు పదకొండు రకాల పిండి వంటలు చేసి అమ్మవారి ముందు పెట్టి తప్పైపోయింది, ఇంకెప్పుడు ఇలా చెయ్యమని చెప్పి ఆమెని శరణు కోరండి, ఆ తల్లి క్షమించేస్తుంది.
అంటూ చెప్పాడు పూజారి. తరువాత ఇంటికి రాగానే ఆ పూజారి చెప్పినట్టుగానే దామిని పదకొండు రకాల పిండి వంటలు చేసి అమ్మవారి ముందు పెట్టి క్షమించమని అడిగారు. ఆ రోజు రాత్రి భయపడుతూ నిద్రపోయారు. అప్పుడు వారి కలలో మళ్లీ అమ్మవారు పులిమీద వచ్చి నేలమీద కూర్చుని ఆ ప్రసాదాలు తింటూ, మీ పిండి వంటలు చాలా బాగున్నాయిరా, ఇలాగే ప్రతి సంవత్సరం పెట్టండి. నాకే కాదు, ఆకలితో ఉన్న పది మందికి భోజనం పెడుతూ ఉండండి. ఆకలితో ఉన్న ప్రతి వారిలో నేనుంటాను. వారి ఆకలి తీర్చితే నా ఆకలి తీరినట్టే అని చెప్పి మాయమయ్యారు. ఆ ఇద్దరూ తమకు వచ్చిన కలను ఒకరికొకరు చెప్పుకొని ప్రసాదాల దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఏ ప్రసాదమూ లేదు. అది చూసి అమ్మవారు వాళ్ళని క్షమించారని అర్థం చేసుకున్నారు. తరువాత వాళ్ళెప్పుడూ కూడా పిసినారితనం చూపించకుండా ఆకలితో వచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి పంపుతున్నారు.
రామచంద్రాపురం అనే ఊరిలో కొత్తగా పెళ్లి చేసుకున్న రాము మరియు సుష్మిత ఉండేవాళ్లు. వాళ్లది ప్రేమ వివాహం కావడంతో సుష్మితని బాగా చూసుకునేవాడు రాము. కాని సుష్మితకి మాత్రం చాలా బద్ధకం ఎక్కువ. ముద్దుగా చూసుకోవడం వల్ల ఇంకా బద్ధకం పెరుగుతూ ఉంది. వంట కూడా రామునే చేసేవాడు.
సుష్మిత లే, నేను ఈరోజు నిద్రలేవడం కొంత ఆలస్యమైంది, వంట చేయలేదు. నాకు పనిలోకెళ్ళడానికి ఆలస్యమవుతుంది. కొంచెం వేగంగా లెగు సుష్మిత.
ఏంటండి, నేను వంట చెయ్యాలా? ఇప్పుడు లేచి బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టి అవి ఉడికాయా లేదా అని దానికోసం నిలబడి వెయిట్ చేసి నా వల్ల కాదు, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను.
అంతలా బద్దకిస్తే ఎలా సుష్మిత? నాకు ఆలస్యం అవుతుంది, ప్లీజ్ చెయ్యవా?
సుష్మిత లేచి వెళ్ళి బియ్యం పెట్టేసి రాముతో ఇలా అంటుంది. ఏవండి, నేను స్టవ్ పైన బియ్యం పెట్టేశాను. మీరే అన్నం ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి రైస్లో మజ్జిగ వేసుకొని పెట్టుకొని వెళ్ళిపోండి.
ఓసిని బద్ధకం తగలయ్యా, కనీసం ఒక కూరొండేసి బాక్స్ అయినా పెట్టవే. ఒట్టి మజ్జిగన్నం ఎలా తింటాను?
ఏమో నాకు తెలీదు, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను.
సర్లే, నేనేదో ఒకటి తింటాను గాని నువ్వు మాత్రం ఆకలితో ఉండక ఏదైనా వండుకొని తిను.
సుష్మిత నిద్రలేచి వంటగదిలోకి వెళ్తుంది. అవును, ఈరోజు వంటేం చేయలేదు కదా? అయినా ఇప్పుడు నేను నా ఒక్కదానికోసం వంట చేసుకోవాలా? నేనేం చెయ్యను, కొంచెం వాటర్ తాగేసి పడుకుంటా. రాము సాయంత్రం ఇంటికొస్తాడు. చూసేటప్పటికీ ఆ రైస్ అలాగే ఉంటుంది. వెంటనే సుష్మిత దగ్గరికి వెళ్ళి,
ఏంటి సుష్మిత, నీకు తినడానికి కూడా బద్ధకమేనా? కనీసం ఆ మజ్జిగ వేసుకొనైనా అన్నం తినాల్సిందిగా. ఇప్పుడు చూడు ఎంత నీరసంగా ఉన్నావో.
నాకు నిద్ర వస్తుంది, అందుకే పడుకున్నా, రోజు తింటున్నాగా అనగానే రాము వేడివేడిగా వండి పెడతాడు. అప్పుడు సుష్మిత తిని తన ఆకలి తీరడంతో చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇంతలో రాముకి ఫోన్ వస్తుంది.
హలో అన్నయ్య, బాగున్నారా? ఆ బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు? చాలా బాగున్నానన్నయ్య. పండగలొస్తున్నాయి కదా, మీ వదిన పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు. నువ్వు కూడా నీ భార్యని తీసుకునొచ్చి అందరం కలిసిమెలిసి ఇక్కడే పండుగ చేసుకుందాం.
అలా అనడంతో రాము ఒక్కసారిగా జడిసిపోతాడు. సుష్మిత అసలే బద్ధకస్తురాలు, ఇక ఈ విషయం తెలిస్తే వాళ్ళు నన్నే తిడతారు అనుకుని
సరే అన్నయ్య, వస్తాను
అని ఫోన్ పెట్టేశాడు. ఎవరండి ఫోన్లో?
అన్నయ్య ఫోన్ చేశాడు, మనల్ని పండక్కి పిలుస్తున్నాడు.
వెళ్దామండి, అక్కడ అందరూ ఉంటారుగా, చాలా సరదాగా ఉంటుంది.
ఆ నీకు సరదాగానే ఉంటుంది, కానీ నీ బద్ధకం అక్కడ చూపించావంటే అప్పుడు నీకు నాకు కలిపి ఉంటుంది.
కొన్ని రోజుల తరువాత పండుగ రావడంతో రాము మరియు సుష్మిత బయలుదేరి వెళ్తారు. అందరినీ కలిసి పలకరిస్తారు. ప్రయాణం చేసి అలసిపోయుంటారు, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి. చాలా చాలా thanks అక్కా, వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను. రాము మరియు సుష్మిత గదిలోకి వెళ్లి విశ్రాంతి తీసుకుంటారు. ఇంతలో భోజనానికి టైం అయిందని సునీత వచ్చి పిలుస్తుంది. రాము, సుష్మిత, టైం అయింది, భోజనం చేద్దురు. మీకోసం పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు.
ఆ సరే వదినా.
అప్పుడు వెంటనే సుష్మిత, ఏవండి, నేను వెళ్ళను, నాకు చాలా నిద్రొస్తుంది, నేను పడుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకండి. ఒకవేళ వీలుంటే భోజనం గదిలోకి తెచ్చేయండి.
నీ బద్ధకం వల్ల పరువు పోతుంది, పద వెళ్దాం.
నేనైతే లేవనండి, ఈ ప్రయాణం చేసి చేసి చాలా అలసిపోయాను, నాకు చాలా బద్ధకంగా ఉంది. మీరు తెస్తే తింటాను, లేదంటే ఇలాగే పడుకుంటాను.
ఏంటే నీకు బ్రెయిన్ పనిచేయట్లేదా? ఇప్పుడు నేను వాళ్ళకి ఇలా చెప్పాలా?
ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, నేనైతే రాను. రాము బయటకొచ్చి,
వదినా, సుష్మితకి చాలా నీరసంగా తలనొప్పిగా ఉందంట, పడుకుంటానంది. నువ్వు ఫుడ్ అక్కడ పెట్టేసి వెళ్ళి పడుకో వదినా, తనకి తలనొప్పి తగ్గాక తను లేచొచ్చి తింటుందిలే.
సరే రాము, జాగ్రత్త. టాబ్లెట్స్ ఏమైనా తెప్పించమంటావా?
పర్వాలేదు వదినా, ఎక్కువ ఇబ్బంది అయితే మీకు చెప్తానులేండి
అని రాము చెప్పాక సునీత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ పడుకున్నాక రాము వెళ్ళి ప్లేట్లో అన్నం పెట్టుకుని తీసుకొచ్చి సుష్మితాకిస్తాడు. తను చక్కగా తిని నిద్రపోతుంది.
ఈ రోజుకెలాగో గడిచిపోయింది గాని రేపటి నుండి నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే నేనేం చెయ్యలేను.
ఊరుకోండి, మీరు మరీ చెప్తారు అని అనేసి రాము మరియు సుష్మిత నిద్రపోతారు. మరుసటి రోజు సునీత పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకుంటుంది. కాని సుష్మిత ఇంకా లేవలేదు. సునీతకి కంగారుగా అనిపిస్తుంది. వెంటనే రాము దగ్గరికి వెళ్ళి, రాము, రాము!
ఏమైందో దినా, ఏం జరిగింది?
సుష్మిత కొంట్లో బావుంది కదా, పొద్దున ఎనిమిదవుతుంది, ఇంకా లేవలేదు అని వచ్చానంతే.
అవునా, ఎనిమిదైందా? చూసుకోలేదు దినా, నిద్ర పట్టేసింది.
అది కాదు, సుష్మిత కొంట్లో బాగుందా లేదా ముందది చెప్పు.
బానే ఉంది, తగ్గినట్టుందో దినా. రాత్రి బయటకొచ్చి భోజనం కూడా చేసింది. తనకి నీరసంగా ఉందన్నది, అందుకే లేవలేదేమో. నేను లేపుతానులే వదినా.
సరే సరే, ఒకవేళ బాగోకపోతే నాకు చెప్పు, నేను డాక్టర్ గారిని పిలుస్తాను అని అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నిన్ను కవర్ చేయలేక నేను చచ్చిపోతున్నా. లేస్తావా లేవవా సుష్మిత? నువ్వు లేవకపోతే వదిన డాక్టర్ని పిలుస్తానంటుంది. అప్పుడు డాక్టర్ వచ్చి అన్ని నిజాలు చెప్తే అప్పుడు నీకు సరిపోతుంది.
ఏంటి నన్ను ప్రశాంతంగా పడుకొని ఊరికే ఎందుకిలా చేస్తున్నావు? అలా రాము సుష్మితాని కవర్ చేసుకుంటూ రెండు రోజుల్లో డ్యూటీ ఉందని చెప్పి తిరిగొచ్చేస్తాడు. రోజురోజుకి సుష్మితకి ఇంకా బద్ధకం పెరగడంతో రాము ఇబ్బంది పడుతూ అన్ని పనులు తనే చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సుష్మిత వాళ్ళ అమ్మ రాజ్యలక్ష్మి వాళ్ళింటికి చేరుకుంటుంది. ఈ విషయం తెలిసి రాము తనని తీసుకురావడానికి వెళ్తాడు.
అత్తయ్య గారు, ఇదిగోండి మనిల్లు.
ఇల్లు చాలా చక్కగా ఉంది. అమ్మా బాగున్నావా? బాగున్నానమ్మా అని పలకరించి గ్లాస్తో మంచినీళ్లు తెచ్చిస్తుంది. సుష్మిత అమ్మగారు మంచినీళ్లు తాగాక, అమ్మా నేను చిటికలో వంట చేస్తాను, తిందువుగాని అంది సుష్మిత. ఈ మాట విన్న రాము ఒక్కసారిగా షాక్ అవుతాడు.
ఏంటి, నా సుష్మిత వంట చేస్తానంటుందా?
ఏమల్లుడు గారు, సుష్మిత వంట చెయ్యదా? కానీ తను బాగా వంట చేస్తుందే. అలా ఏం కాదమ్మా, తను నా మీద జోక్స్ వేస్తున్నారంతే.
ఆ అవునవును.
అలా అనేసక్కడి నుండి వెళ్ళిపోతాడు రాము. భర్తని బాగా చూసుకోవాలి. తన ఆఫీస్కి వెళ్ళి కష్టపడొస్తాడు కాబట్టి మనం ఇంట్లో అన్నీ చేసుకొనుంటే తనకి సదుపాయంగా ఉంటుంది. అలాగే ఒంట్లో కూడా బావుంటుంది. ముఖ్యంగా టైంకి భోజనం, టైంకి నిద్ర ఉండాలి. అలాగే చేస్తున్నానమ్మా, తనని నేను చాలా బాగా చూసుకుంటున్నాను. నాకు కావలసింది కూడా మీరిద్దరూ చక్కగా ఉండడమే. సుష్మిత వంట చేసి పెడుతుంది. అది తినేసి చక్కగా పడుకుంటారు. అలారం కొట్టకముందే లేచి అన్ని పనులు చేసుకుని వంట చేసి రాముకి క్యారేజీ కూడా కడుతుంది. ఇదంతా చూసిన రాము,
సుష్మిత, నీకొంట్లో బాగానే ఉంది కదా? ఏంటి ఒక్కరోజు ఇన్ని పనులు చేస్తున్నావు? నాకు నిన్ను చూస్తే భయమేస్తుంది.
ఇప్పుడింట్లో మా అమ్ముంది, నేను గాని బద్దకించానని తెలిస్తే నన్ను చంపేస్తుంది.
అంటే మీ అమ్ముంటే నువ్వు అన్ని పనులు చేస్తావా? నా దగ్గరేనా నీ వేషాలన్నీ? నేనెంత పనున్నా వంట చేసి అన్ని పనులు చేసి వెళ్తుంటాను. నిన్నింత ముద్దుగా చూసుకున్నా కూడా నాకు కొంచెం సాయం చెయ్యవు.
ఊరుకోండి, కొంచెం బద్దకిస్తే తప్పేంటి? రాజ్యలక్ష్మి ఉన్నన్ని రోజులు సుష్మిత వేగంగా లేచి అన్ని పనులు చేసేది. కానీ రాజ్యలక్ష్మి వెళ్ళిపోవడంతో సుష్మిత యథావిధిగా మళ్లీ బద్ధకంతో పడుకునేది. ఒకరోజు రాముకి చాలా కోపమొచ్చి సుష్మిత బద్ధకాన్ని ఎలాగైనా పోగొట్టాలని నిర్ణయించుకున్నాడు.
నేనేదైనా బాగా ఆలోచించి చెయ్యాలి. సుష్మిత బద్ధకాన్ని ఎలాగైనా పోగొట్టాలి
అని ఆలోచిస్తూ వెళ్తుండగా రాము చెయ్యికి ఒక కర్ర వల్ల దెబ్బ తగిలింది. ఏం చేసినా రక్తం ఆగకుండా కారుతుంది. ఎక్కువగా రక్తం కారటం వల్ల రాము స్పృహ కోల్పోయాడు. కొంతసేపట్లో రాముకి తెలివొస్తుంది. చూస్తే సుష్మిత చాలా గట్టిగా ఏడుస్తూ ఉంది.
అవును, నేను ఈ విషయమే మర్చిపోయాను కదా. సుష్మితకి నేనంటే చాలా ఇష్టం. నాకేమైనా జరిగిందంటే తను చక్కగా మారిపోతుంది. నేను ఈ విషయం ఎలా మర్చిపోయానసలు
అనుకున్నాడు రాము. రాము దగ్గరికి డాక్టరొచ్చి,
ఏం లేదు, చిన్న దెబ్బ తగ్గిపోతుంది. కానీ బ్లడ్ చూడడం వల్ల మీకు కళ్ళు తిరిగాయంతే. కొంచెం బ్లడ్ ఎక్కువగా పోయింది కాబట్టి సరైన ఫుడ్ తీసుకోండి, తగ్గిపోతుంది. సరే డాక్టర్ గారు, కానీ మా ఇంట్లో ఎవరికీ నాకేం జరిగిందో చెప్పకండి. నాకు ఈ విషయాన్ని తెలియజేశారని మాత్రమే చెప్పండి. ప్లీజ్ ఈ ఒక్క సాయం చేయండి డాక్టర్. సరే రాము.
సుష్మిత డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ ఏమైంది తనకి, కళ్ళు తిరిగి పడిపోయారు?
నేను ఆల్రెడీ రాముకి చెప్పాను, మీరు వెళ్ళి తనతో మాట్లాడండి
అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
డాక్టర్ గారు, నీకు పనులు ఎక్కువ అవ్వటం వల్ల బ్లడ్ ముందుగానే తక్కువగా ఉంది, ఇప్పుడు ఇంకా బ్లడ్ పోయింది, చాలా నీరసంగా తయారయ్యావు, సరిగ్గా రెస్ట్ తీసుకోకపోతే నీ హెల్త్ చాలా ప్రాబ్లంలోకి వెళ్తుందని చెప్పారు.
అలా అన్నారా డాక్టర్ గారు? ఈ రోజు నుండి మీరు ఒక్క పని కూడా చెయ్యకండి, అన్ని పనులు నేనే చేసుకుంటాను. అలా చెప్పి చాలా ఏడుస్తూ ఉంది సుష్మిత. రోజు పొద్దున్నే సుష్మిత నిద్రలేచి అన్ని పనులు చేస్తూనే వంట చేసి రాముకి కూడా పెట్టి తను కూడా తింటుంది. కాని రోజు బాధపడుతూ ఉంటుంది. ఇలా ఒక మూడు రోజులు గడిచాక రాముకి గాయం పూర్తిగా నయమైపోయింది.
సుష్మిత, నీకు నిజం చెప్పాలి, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను.
ఏవైందండి?
నాకు తగిలింది చిన్న దెబ్బే, కానీ బ్లడ్ చూసి కళ్ళు తిరిగి పడిపోయానని చెప్పారు డాక్టర్ గారు.
అవునా? మరెందుకండి అలా చెప్పారు? నేనెంత బాధపడ్డాను.
నేను ఇంట్లో చేసుకొని బయట కూడా పని చేసుకుంటే నా పొజిషన్ కొన్ని రోజుల తర్వాత ఇలాగే అవుతుంది.
అయ్యో, అలా అనకండి, నేను తట్టుకోలేను.
నేను నిజమే చెప్తున్నా సుష్మిత. అలా అని అన్ని పనులు నువ్వే చెయ్యాలి లేదా నేనే చెయ్యాలి అనట్లేదు. నువ్వు కొంచెం బద్ధకం పక్కన పెడితే మనిద్దరం కలిసిమెలిసి చేసుకుంటే పనులు వేగంగా అవుతాయి మరియు మనిద్దరి హెల్త్ కూడా బాగుంటుంది. అలా పడుకోవడం వల్ల నీ హెల్త్ ఏమవుతుందోనని నాకు చాలా భయమేస్తూ ఉండేది.
సరేనండి, నన్ను క్షమించండి. ఈ రోజు నుండి నేను బద్ధకం పక్కన పెట్టి అన్ని పనుల్లో మీకు సాయం చేస్తాను.